ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ. ఇప్పుడు స్వప్నమాతాజీ ఎంతో అద్భుతంగా మనకు వెంకటేశ్వర స్వామి భజన కీర్తనను ఆలపించారు. మనందరి యొక్క ఆత్మలని ఎంతో ఆనందపరిచారు. ఎంతో తన్మయత్వంగా మనందరూ కూడా స్వామివారిని కీర్తించాము. ఇదే అండి భక్తి యొక్క స్వామి నామ సంకీర్తన యొక్క వైభవం. ఆ తత్వాన్ని విన్నామనుకోండి, మన మనసు ఆత్మ అన్నీ ఆనందంగా ఆనందంలో మునిగిపోతాయని ఇదే ఒక గొప్ప నిదర్శనం. మనం యథావిధిగా ఈరోజు గురువారం, ప్రతి గురువారం కూడా మనము ఇలా సత్సంగాలు చేసుకుంటున్నాం స్వామివారి యొక్క కృపతో. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. ఆ జగద్గురువులు అలాగే ఆచార్యుల యొక్క కృపతో మనం ఈ తత్వజ్ఞానాన్ని, అద్భుతమైనటువంటి భగవంతుని యొక్క వైభవాన్ని చక్కగా వినడానికి ఇక్కడికి వచ్చి మన జన్మని సార్థకం చేసుకోవడానికి స్వామివారి యొక్క కృపతో, ఆచార్యుల యొక్క కృపతో మనం ప్రయత్నిస్తూ ఉన్నాము. అందుకు మనం తప్పకుండా సఫలమవుతామని మనకు ఈ భజన కీర్తనే మనకు ఒక నిదర్శనాన్ని మనకు చూపిస్తూ ఉన్నది. మనం యథావిధిగా వెంకటేశ్వర స్వామి వైభవాన్ని ప్రారంభించాము కనుక అందులో భాగంగా నైమిషారణ్యంలో, అంటే ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది, ఢిల్లీ దగ్గర, ఈ పరమ పవిత్రమైనటువంటి ప్రదేశంలో ఋషులు, తపస్వికులు, సాధువులు అందరూ కూడా తపస్సులు చేస్తూ ఉంటారంట. అయ్యా, వీరు తపస్సులు ఎందుకు చేస్తారో తెలుసా? వారిని తరించడాని కోసమే కాదట. కలియుగంలో మనందరం వస్తాం కాబట్టి మనకు యజ్ఞ యాగాది తపస్సులు ఇలాంటివన్నీ తెలియవు కనుక, అవగాహన చాలా తక్కువ ఉంటుంది కనుక మన కోసం వారు తపస్సు చేస్తున్నారు. అయ్యా, ఇది ఎక్కడ విడ్డూరము? మన ఇంట్లో వారు, మన తల్లిదండ్రులు మన కోసం ప్రార్థిస్తున్నారంటే అర్థం ఉంది, మన కుటుంబీకులు ప్రార్థిస్తున్నారంటే మనకు అర్థం ఉంది. కానీ మనం ఎవరో తెలియని వారు, మనకి ఎటువంటి సంబంధము లేని వారు మన కోసము ఈ కలియుగంలో వచ్చేటటువంటి ప్రజలు ఎన్నో కష్టాలకు లోనవుతారు, ఎన్నో దుఃఖాలకు లోనవుతారు. కనుక మేము ఆనందంగా ఉన్నాము. కానీ కలియుగంలో వచ్చే ప్రజలు మాత్రము దుఃఖ సాగరంలో మునిగిపోతారు, కష్టాలు నష్టాలు బాధల్లో కుంగిపోతూ ఉంటారు. అలాంటి బాధలు పడకుండా వారి కోసం మేము తపస్సు చేసి వారికి ఆ జ్ఞానం చూడండి, భగవంతుని మన కోసం మనం ప్రార్థించామనుకోండి దేవుడు కృప చూపుతాడు. కానీ ఇతరుల కోసం మనము భగవంతుని ప్రార్థించామనుకోండి, అబ్బా భగవంతుడికి నచ్చినది అది ఉంటుంది. మనము చూడండి, సేవ అనేది మన కోసం చేసుకోవడం కదండి, అందరి కోసం చేస్తున్నారండి. ఈ ఆలయంలో ఉన్నటువంటి ధర్మకర్తల దగ్గర నుంచి, మన శ్రీనివాస్ సార్ దగ్గర నుంచి, శ్రీరాములు సార్ దగ్గర నుంచి, ఇంకా ట్రస్ట్ మెంబర్స్ అందరూ ఇక్కడ అందరూ కూడా చాలా అద్భుతమైనటువంటి జయమ్మ అలాంటి ఇలాంటి మంచి మంచి భక్తులు ఉన్నారండి.
సేవ చేసేవారు యజ్ఞ
వాళ్ళు ఎంత సేవ చేస్తున్నారో తెలుసా? వారి కోసమే కాదండి, మనందరి కోసం సేవ చేస్తున్నారండి. వారంటే వారంటే భగవంతుడికి ఇష్టమంటండి. ఎవరంటే ఇష్టమంట? అలాంటి వారంటే భగవంతుడికి ఇష్టమండి. ఇదే అండి భక్తి యొక్క వైభవం. మన గురించి మనం ఆలోచించుకోవడము స్వార్థం, కానీ అందరూ బాగుండాలని కోరుకోవడమే అసలైన భక్తి అని మనకు చూపిస్తూ ఉన్నారండి. కనుక ఈ తపస్సులు ఋషులు అందరూ కూడా నైమిషారణ్యంలో తపస్సు చేస్తున్నారండి. ఒక యజ్ఞం చేశారండి, గొప్ప యజ్ఞం చేశారట. ఆ యజ్ఞం చేసిన తర్వాత ఆ యజ్ఞ ఫలితాన్ని ఎవరికి ఇవ్వాలి అని ఆలోచించారట. అంటే ఫలితాన్ని ఎవరికన్నా ఇవ్వాలంటే వారు గొప్పగా ఉండాలి కదండి. గొప్ప అంటే అర్థం ఏంటయ్యా ఇక్కడ? గొప్పదనము అంటే ఏంటి అర్థము అంటే ఎవరైతే సాత్వికంగా ఉంటారో, ఎవరైతే నిస్వార్థంగా ఉంటారో, ఎవరైతే దయను చూపిస్తుంటారో, కృపను చూపిస్తుంటారో, ప్రేమను చూపిస్తూ ఉంటారో, అన్నిటికంటే ఉన్నతమైనది. అలాంటి వారు, ఈ ఎటువంటి చెడు గుణాలు లేని వారు, అత్యున్నతమైన జ్ఞానాన్ని కలిగి ఉంటారో, అన్నిటికంటే ఓపిక, దయ, క్షమ, వీటన్నిటి యొక్క సద్గుణాలను కలిగి ఉంటారో, ఒక్క చెడు గుణం కూడా లేకుండా ఉంటారో, అలాంటి వారికి ఈ యజ్ఞ ఫలాన్ని మనము అందించాలి. ఆ త్రిమూర్తులు అనుకున్నారటండి. ఈ త్రిమూర్తులు కదా, ఈ త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. త్రిమూర్తులు అంటే త్రి అంటే మూడు కదా. త్రి అంటే బ్రహ్మ, బ్రహ్మదేవుడు, అలాగే విష్ణువు, అలాగే మహేశ్వరుడు అంటే పరమశివుడు.
మహేశ్వరుడు.
ఈ ముగ్గురిలో ఎవరో ఒకరికి ఇవ్వాలని అనుకుంటూ ఉన్నారట. మరి ఈ ముగ్గురిలో కూడా ఎవరికి ఇవ్వాలి అని ఆలోచించారట. ఈ యజ్ఞ ఫలాన్ని ఈ ముగ్గురిలో ఎవరో ఒకరికి ఇద్దామని ఆలోచిస్తూ ఉండగా, ఇందుకు వారిని పరీక్షించి వారిలో ఎవరు ఉన్నతమైన వారో అని తెలుసుకోవడానికి ఒక వ్యక్తి కావాలి కదండి. ఆ వ్యక్తి కూడా చాలా సద్భక్తుడై ఉండాలి, జ్ఞాని అయి ఉండాలి, గొప్ప వైభవం కలిగి ఉండాలి. అలాంటి వారిని వీరు ఎంచుకున్నారట. అతని పేరు భృగ మహర్షి. అతని పేరు భృగ మహర్షి. ఆయన పేరు విన్నా కూడా చాలండి, మహర్షుల పేరుని మనము చక్కగా విన్నా సరిపోతుందండి. మరి ఆ భృగ మహర్షిని ఎంచుకున్నారట. ఇతనే సరైన వ్యక్తి. ఈ త్రిమూర్తులందరినీ కూడా ఈ ముగ్గురిని పరీక్షించి ఆయన వస్తారు అని ఆయన ఎంచుకొని ఆయన్ని పంపించారు. ఆయన మొదట బ్రహ్మలోకానికి వెళ్ళారు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. అయ్యా వెళ్ళి వెళ్ళి వెళ్ళగానే ఆయన ఏం చేశారు? ఈ భృగు మహర్షి ఎవరో తెలుసా అండి? బ్రహ్మ మానస పుత్రుడు. ఈయన ఈయన ఈ భృగు మహర్షి కూడా బ్రహ్మ యొక్క పుత్రుడే. మరి వెళ్ళాడట. అయ్యా మనము పెద్దవారి దగ్గర కానీ, తల్లిదండ్రుల దగ్గర కానీ, గురువుల దగ్గర కానీ, భక్తుల దగ్గర కానీ భగవంతుడి దగ్గర కానీ వెళ్తే ఏం చేయాలి? మొదట ఏం చేయాలండి? చూడగానే మనము ప్రణామం చేయాలి. అది కదండి శాస్త్రవిహితము, చేయాలి కదండి. ప్రణామం చేసినంత మాత్రమే సరిపోతుందండి. మనం ప్రేమతో వాళ్ళు నమస్కరించామనుకోండి, అన్నిటికంటే అదే అండి గొప్పతనం. మరి ఈయన వెళ్ళగానే భృగు మహర్షి, అయ్యా నేను ఒక మహర్షిని కదా, వెళ్తూనే బ్రహ్మదేవుడు నా తండ్రే కదా, ఈయనకేం నమస్కరిస్తాము అని చెప్పి నమస్కారం కూడా చేయలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు కోపం వచ్చిందట, అయ్యా నేను ఈ సృష్టికర్తని నా దగ్గరికి రాగానే నాకు నమస్కరించదా, ఎంత అహంకారము ఎంత గర్వము ఇతనికి అని మనసులో అనుకున్నాడు. కానీ వీటన్నింటినీ లెక్క చేయలేదు. భృగుమహర్షి ఎందుకు వచ్చాడు ఇక్కడికి? బ్రహ్మదేవుని పరీక్షించడానికి వచ్చాడు. అప్పుడు భృగుమహర్షి ఎలా భావిస్తున్నాడు? నేను ఆయన కంటే గొప్పవాడిని అని భావిస్తూ ఉన్నారట. అవునండి, ఎవరు గొప్పవారండి ఇక్కడ? సృష్టికర్త కదండి ఇక్కడ గొప్పవాడు. కానీ ఆ సృష్టికర్తని నేను పరీక్షించబోతున్నాను కాబట్టి నేనే గొప్పవాడిని అనే అహంకారం అనేది భృగుమహర్షికి వచ్చేసింది. ఆ భావనలో, ఆ చెడు భావనలో పెద్దవారికి ప్రణామం చేసేటటువంటి ఆ కనీసమైనటువంటి ఆ సంస్కారం కూడా మర్చిపోయారు. ఇదే అండి తప్పు కదండి. సరే ఆయన సరే అండి, ఎప్పుడు కూడా గురువులైనా సరే మనకి ఎవరైనా నమస్కారం చేయలేదనుకోండి, మనం దాన్ని అన్యగా భావించకూడదండి. అయ్యో సరే నాకు నమస్కారం చేయలేదు అని మనము అంటే ఎవరు మనల్ని గౌరవించినా ఎవరు మనల్ని గౌరవించకపోయినా మనం దాన్ని పట్టించుకోకూడదు. అప్పుడు కూడా వారిని మనము మనల్ని గౌరవించకపోయినా మనం వాళ్ళని గౌరవించాలి. అది మన సంస్కారము. పెద్దలు చూస్తానే మనం ప్రణామం చేయాలనేది మన సంస్కారము. ఒకవేళ ప్రణామం చేయకపోతే ప్రణామం చేపించుకోవాలి అనుకున్న వారు అయ్యా ఈయన నాకు ప్రణామం చేయలేదే అని బాధపడకూడదు. కనుక ఎవరు గౌరవించినా ఎవరు గౌరవించకపోయినా మనం మాత్రం అందరినీ కూడా చిన్న పెద్ద అందరినీ కూడా సకల సమస్త జీవులన్నింటినీ కూడా మనము గౌరవించాలి. ఇది శాస్త్రం యొక్క గొప్ప గుణం, గొప్ప గుణం మనం మానవునికి ఉండవలసినటువంటి అత్యున్నతమైనటువంటి గొప్ప గుణం. దీన్ని మనము పెంపొందించుకోవాలి. అదే అండి భగవద్గీత. సరే వెళ్ళిపోయారు, బ్రహ్మదేవుడి కోపం వచ్చేసిందట. సరే బ్రహ్మదేవుని చూడగానే ఈయన ఈయన పనికిరాడు అని చెప్పి వెంటనే వెళ్ళిపోయాడు. ఈయన కోపం వచ్చేలోపు వెళ్ళిపోయాడు. ఎవరు? భృగు మహర్షి. సరే ఈయన ఈ యజ్ఞఫలాన్ని అందుకునే అంత స్థాయిలో ఈయన లేడు, ఈయన కోపం వచ్చేస్తుంది అని వెళ్ళిపోయాడు. ఇప్పుడు రెండోసారి ఎక్కడికి వెళ్ళాడు? కైలాసానికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? కైలాసంలో ఎవరు ఉంటారండి? ఎవరుంటారు? సదాశివుడు లేదా శివుడు, పరమశివుడు, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఉంటారండి కైలాసంలో. ఎప్పుడైతే భృగు మహర్షి కైలాసంలోనికి ప్రవేశించారో పరమశివుడు అమ్మవారితో సహా తాండవం అంటే శివతాండవాన్ని అంటే నృత్యాన్ని చేస్తూ ఉన్నారట. ఎవరు? పార్వతీ పరమేశ్వరులు తన్మయత్వంలో నృత్యం చేస్తూ ఉన్నారట. భృగు మహర్షికి కోపం వచ్చింది. ఏంటి వీళ్ళు ఎప్పుడు కూడా నృత్యం చేసుకుంటూ ఉంటారు, నాలాంటి మహర్షి వస్తే కూడా పట్టించుకోకుండా అని అన్నారట. వెంటనే పరమశివుడు భృగు మహర్షిని చూశాడట. అయ్యా చూడగానే ఏమనుకున్నాడు, అబ్బా నా తమ్ముడు అంటే వీళ్ళిద్దరు సోదరులు అవుతారట. చూడండి, శివుడు కూడా బ్రహ్మ నుంచి ఉద్భవించిన వాడు, బ్రహ్మ మహావిష్ణువు నుంచి ఉద్భవించిన వాడు, శివుడు బ్రహ్మ నుంచి బ్రహ్మ యొక్క రెండు కనుబొమ్మల మధ్యలో నుంచి వచ్చిన వాడు కనుక ఏమవుతాడు? తమ్ముడు. ఇద్దరూ కూడా బ్రహ్మ నుంచే వచ్చారు కాబట్టి ఇద్దరు సోదరులు అవుతారు, అవునా కదండి? కనుక సోదరులు వచ్చారు కదా, ఆప్యాయంగా కౌగిలించుకుందామని అనుకున్నారట. ఎవరండి? శివుడు. కథలో చెప్పాలి, మీరు చక్కగా వినాలి కథని, వినక అర్థం కాకపోతే మళ్ళీ చెప్తాను. శివుడు భృగు మహర్షిని కౌగిలించుకుందాము అనుకున్నాడట. ఎందుకంటే నా సోదరుడు వచ్చాడు, ఆప్యాయంగా కౌగిలించుకుందాం అనుకున్నాడట. కానీ భృగు మహర్షికి కోపం వచ్చిందట. ఆగు, అక్కడే నీవు నన్ను కౌగిలించుకోకముందే ఆగేసి అన్నారట. ఎందుకయ్యా అలా అన్నారు అంటే, నీవు శ్మశానంలో తిరిగేవాడు, నీవు పాములని మెడలో వేసుకొని ఉంటావు, బూడిద పూసుకొని ఉంటావు, నువ్వు చాలా అశుచ్యంగా ఉన్నావు, నీవు నన్ను కౌగిలించుకుంటావా? నేను పరమ పవిత్రమైనటువంటి దేహం నాది, తక్కువ నాది, నీవు నన్ను అందుకుంటే మలినమైపోతుంది, అక్కడే ఆగు, నన్ను నీవు కౌగిలించుకోవద్దు అని నిందించాడట. చూడండి, మొట్టమొదటిసారి బ్రహ్మ దగ్గరికి పోయినప్పుడు మానసికంగా బాధ పెట్టాడట. రెండవసారి శివుడి దగ్గరికి వచ్చేటప్పటికి మాటలతో, వాచ మాటలతో బాధించాడట. నీవు నన్ను కౌగిలించుకునే అర్హత నీకు లేదు, నువ్వు అశుచుడివి కనుక అని మాటలతో బాధ పెట్టాడట. అంటే మనస వాచ రెండు రకాలుగా అయిందండి. అప్పుడు శివుడి కోపం వచ్చేసిందట. శివుడి కోపం వస్తే ఏం చేస్తారండి? నాకంటే మీకే బాగా తెలుసు, ఏం చేస్తారు శివుడి కోపం వస్తే? ఆయన మూడు నేత్రాలు ఉన్నాయండి, మనలా రెండు నేత్రాలు లేవు. ఎవరికి? పరమశివుడికి. ఇక్కడ ఏముంటుంది? మూడవ త్రినేత్రం అనేది ఉంటుంది, జ్ఞాననేత్రం అనేది ఉంటుంది. అందులో జ్ఞానమే కదా. ఆయన కోపం వస్తే ఏమొస్తుంది? అని ఆ నేత్రం నుంచి ప్రళయాగ్ని బయటికి వస్తుందట. శివుడు మూడవ కన్ను తెరిచేసేసాడు. తీసి ఇంకా నిన్ను నేను సంహరించబోతానని త్రిశూలాన్ని తీసుకున్నాడట. ఇంతలో పార్వతీదేవి, అయ్యా అయ్యా శాంతించండి శాంతించండి శాంతించండి, ఇక్కడ ఇక్కడ వచ్చింది వాడు సామాన్యమైన వాడు కాదు, ఒక గొప్ప మహర్షి. చూడండి, ఎప్పుడు కూడా ఎవరు తప్పు చేసినా కూడా అలాంటి మహర్షులు తప్పు చేస్తే మనం ఏం చేయాలి? వాళ్ళని దండించరాదు, వారి మీద కరుణ చూపాలి. మన మీద ఎవరైనా ద్వేషం చూపించారనుకోండి, మనం ఏం చేయాలి? వాళ్ళు కొట్టారనుకోండి, రెండేళ్ళు కొట్టడం కాదండి, వాళ్ళు తిట్టారనుకోండి, మూడే తిట్టడం కాదండి, మనం ఏం చేయాలి? అజ్ఞానంలో మాట్లాడుతున్నాడు కనుక మనం జ్ఞానం కదండి, మనం తెలిసిన వారు తెలియని వారి మీద ఏం చూపాలి? దయ చూపించాలి. కనుక ఏం చేయాలంటే ఎవరన్నా మన వల్ల ఏమన్నా మాటలంటే మనసు బాధ పెడితే ఏం చేయాలి? మనం కూడా మనసు బాధ పెట్టేయాలా? లేదు. మనం తిడితే తిట్టేయాలా? కొడితే కొట్టేయాలా? లేదండి. మనం మన మనకు వారికి ఏం తేడా ఉందండి? కనుక భగవత్ తత్వం ఏం చెప్తుంది ఇక్కడ? మనం వారి మీద ప్రేమను, కరుణని, దయని చూపించాలి. అంటే మరీ ఎక్స్ట్రీమ్ కేసెస్లో కాదు, అంటే మరీ కష్టమైన పరిస్థితుల్లో కాదు, ఇలాంటి సందర్భంలో మనం ఏం చేయాలి? వాళ్ళని క్షమించాలి, వారి మీద దయని చూపించాలి. దయ అనేది పరమాత్మ యొక్క గొప్ప సుగుణం, దాన్ని మనం పెట్టుకొని ఉండాలి. కనుక పార్వతీదేవి వెంటనే శివుణ్ణి ఆపేసిందట. అయ్యా, ఒక ఋషిని సంహరించేటటువంటి ఆ పాపము మనకు వద్దు, వదిలేయండి అని అని ప్రార్థించిందట. అప్పుడు పరమశివుడు అలాంటి కోపంలో కూడా, అంతటి ఆగ్రహంలో కూడా పార్వతీదేవి చెప్పినటువంటి మంచి సువాక్యాలని విని ఆయన శాంతించి వదిలేశారట. ఇంతలోన ఈయనకి ఇంకా పరమశివుడు కూడా ఈ యజ్ఞ ఫలాన్ని అందుకునేటువంటి స్థాయిలో లేరు కనుక ఈయన కూడా పనికిరాడు అని చెప్పి వెంటనే విష్ణులోకానికి అంటే వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఇంకా మిగిలింది ఎక్కడ? వైకుంఠంలో ఎవరుంటారండి? ఎవరుంటారు వైకుంఠంలో? ఎవరుంటారండి? నారాయణుడు ఉంటారు, మహావిష్ణువు ఉంటారు, అవునా కదండి? ఎప్పుడైతే భృగు మహర్షి వైకుంఠానికి వెళ్ళాడో అక్కడ ఎవరు కనపడించారు ఆయనకి? లక్ష్మీనారాయణుడు. ఎప్పుడు కూడా మనం నారాయణుడు పేరు చెప్పకూడదండి, లక్ష్మీనారాయణుడి పేరు చెప్పాలి, అవునా కదండి? లక్ష్మీనారాయణుడు అమ్మవారు లక్ష్మీదేవి ఎక్కడ ఉంటారండి? విష్ణువు యొక్క వక్షస్థలంలో ఉంటారండి. కానీ మనకి ఎలా కనపడిస్తుంది? అమ్మవారు ఎప్పుడు కూడా పాదాల దగ్గర కూర్చొని స్వామివారికి పాద సేవనం చేస్తూ కనపడిస్తుంది. మనకు ఒక సందేహం ఉండొచ్చండి, అయ్యా ఏంటి ఆ నారాయణుడు ఎప్పుడు చూసినా భార్యని పాదాల దగ్గర కూర్చోబెట్టుకొని పాదం ఒత్తించుకుంటూ ఉంటాడే, ఇదేం న్యాయము, ఆడవారిని తప్పుగా చూస్తున్నారా అనేటువంటి భావన రావచ్చు. కానీ భగవత్ తత్వం అది కాదండి. అమ్మవారే అమ్మవారి యొక్క ప్రదేశం వక్షస్థలం కదండి. చూడండి, అంతటి గొప్ప ప్రదేశాన్ని, స్థలాన్ని, అంతటి ప్రాధాన్యతని, ప్రాముఖ్యతని ఇచ్చినారండి నారాయణుడు. మనం కూడా ఇవ్వాలండి. భార్యకి ఎలాంటి ప్రదేశం ఇవ్వాలి? వక్షస్థలంలో ఇవ్వాలని నారాయణుడే ఇక్కడ చూపిస్తున్నారండి. ఎప్పుడైతే నారాయణుడే ఇలాంటి సద్భాగ్యాన్ని కల్పించారో దానిని గుర్తించినటువంటి అమ్మవారి యొక్క ఆ కృప ఏంటి తెలుసా? నేను ఇక్కడ ఉన్నా కూడా నా స్వామివారి యొక్క పాదాలే నాకు నివాస స్థలం అనే లక్ష్మీదేవి అండి. స్వయంగా లక్ష్మీదేవి ఆమె స్వయంగా ఎంచుకుని సేవ చేయాలని అనుకున్నారు. ఇది అండి తత్వం, లక్ష్మీనారాయణ యొక్క తత్వం అండి. భార్య భర్తకు సేవ చేయాలన్నాడు, భర్త భార్యకు సేవ చేయాలని ఉండాలండి. అంతేకాని మనము ఒకరిని ఒక రకంగా చూడకూడదు. మనము ఎప్పుడు కూడా ఒక ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరూ కూడా లక్ష్మీనారాయణ స్వరూపాలు, పార్వతీ పరమేశ్వర స్వరూపాలండి. కనుక ఒకరినొకరు మనము గౌరవించుకొని ప్రేమగా ఉండాలి అని మనకి తత్వాన్ని, ఆ వైకుంఠ వాసుడు లక్ష్మీనారాయణ తత్వాన్ని మనకు చూపిస్తూ ఉన్నారండి. కనుక స్వయంగా లక్ష్మీదేవి ప్రేమతో పతి యొక్క పాదాలని సేవ చేస్తూ ఉండాలండి. అదే అండి సౌభాగ్యం అంటే. ఇలా చేస్తూ ఉంటే ఈయన భృగు మహర్షి గారు వచ్చారు. రాగానే ఆయనకి ఎక్కడికి పోయినా భార్యలతో ఉంటున్నారు, వీరికి ఇంకేం పని లేదా. బ్రహ్మదేవుడు అలా ఉన్నాడు, శివుడు చూస్తే ఇంకా పారవస్యంలో ఉన్నాడు భార్యతో. వీరికి ఇంకేం పని లేదా, వీరికి వైరాగ్యం ఉందా, వీరు నిజంగా దేవతలా అని ఆగ్రహంతో ఏం చేశాడు, పోతూ పోతూనే ఏం చేశాడు, పోయి స్వామివారు ఇప్పుడు శయనించి ఉన్నారు, లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతున్నారు. పోవడం పోవడం ఏం చేశారు, పోయి వక్షస్థలం మీద ఒక పెద్ద తన్ను తన్నాడండి. చూడండి, బ్రహ్మదేవుడికైనా సమయం ఇచ్చాడు, శివుడికి సమయం ఇచ్చాడు, కానీ విష్ణువుకు మాత్రం ఒక సెకండ్ కూడా టైం ఇవ్వలేదంట. ఆ వచ్చి రాగానే పోయి ఆ వక్షస్థలాన్ని, అమ్మవారు ఉన్నటువంటి ఆ పరమ పుణ్యమైన పవిత్రమైనటువంటి ప్రదేశాన్ని తన్నినాడంట. ఎప్పుడైతే అలా తన్నినాడో వైకుంఠమంతా అదిరిపోయిందంట. చూడండి ఆ శక్తి చూడండి, ఎప్పుడైతే తన్నారో స్వామివారు ఎంత దూరంలో పోయి పడిపోయారు. పడిపోయి వెంట వెంటనే పరిగెత్తులేస్తూ వచ్చారటండి. ఎవరైనా సరే మన మన దగ్గరికి వచ్చి మనం తంటే మనం ఏం చేస్తామండి, ఏం చేస్తామండి లేచి నాలుగు తన్ను తన్నేస్తాం, అవునా కదండి? అది మన యొక్క నైజం. కానీ భగవంతుడి యొక్క నైజం, భగవంతుడి యొక్క స్వభావం ఏంటంటే అంత మహర్షి వచ్చి అంత తన్ను తంతే ఏమన్నారు, స్వామివారు పరిగెత్తుకుంటూ లేచి అయ్యా వచ్చి ఆ భృగు మహర్షి యొక్క పాదాలు పట్టుకుని, అయ్యో అయ్యా ఓ మహర్షి గారు, కఠినమైనటువంటి రాయిలాంటి వక్షస్థలాన్ని తన్ని నీ పాదం ఎంత కందిపోయిందో, ఎంత మృదువైన పాదాలయ్యా నీవి, నాది రాయిలాంటి హృదయం, రాయిలాంటి ప్రదేశం, దాన్ని తన్ని ఎంత సుకుమారమైనటువంటి నీ పాదాలు ఎంత నొస్తున్నాయో అని ఆ పాదాన్ని తీసుకొని స్వామివారు ఒత్తుతూ ఉన్నారట. చూడండి, ఇదండి భగవంతుని యొక్క తత్వం అండి. ఆగ్రహం లేదు. చూడండి, సృష్టికర్త అండి, సమస్త లోకాలు ఆయనలోనే ఉన్నాయి. అలాంటి వాడు ఎంత ఓపిక, ఎంత దయ, ఎంత జ్ఞానము, ఎంత మృదు స్వభావం, ఎంత ప్రేమను చూపిస్తున్నారండి తన భక్తుడి మీద. ఎవరైనా ఎలా చేస్తారండి? ఇంతకంటే సాత్విక గుణము, ప్రేమమయం ఎవరికి ఉన్నదండి? దయ ఎవరికి ఉన్నది? కరుణ ఎవరికి ఉన్నది? ఆ విశిష్టమైనటువంటి జ్ఞానం ఎవరికి ఉందయ్యా? అదే అండి భగవత్ తత్వం. ఆ భగవత్ తత్వాన్ని తెలుసుకోవడానికి మనం ఇక్కడ ఉన్నామండి. అందుకే ఈ లీలని మనము వినాలి, అర్థం చేసుకోవాలి. జ్ఞానాన్ని ఎందుకు నేర్చుకోవాలి తెలుసా అంటే, భగవంతుని గురించి ఎందుకు తెలుసుకోవాలంటే ఇందుకే. అదే మనమైతే ఏం చేస్తాం, లేస్తూనే నాలుగు తన్ని పది మందితో ఇంకా నాలుగు తన్నించి మరి ఇంకా ఇంకా మనకి కక్ష అనేది అంత అహంకారము, అంత అజ్ఞానము, అంత కాఠిన్యత మనలో ఉందండి. ఆ అలాంటి దోష గుణాలు పోవాలని భగవంతుడు స్వయంగా తనే మనకు చూపిస్తూ ఉంటాడు. భగవంతుడు చెప్పాడు అనుకోండి, ఈయనేదో చెప్తూ ఉంటాడులే అనుకుంటాం. కానీ భగవంతుడే స్వయంగా చూపించాడు అనుకోండి, ఆచరించి మనకేమనిపిస్తుందండి, మనము కూడా ఆచరించాలి. అందుకే అండి అప్పుడు భృగుమహర్షి అనుకున్నారంటే ఇంతకంటే గొప్ప సాత్వికుడు, గొప్ప బ్రహ్మతత్వం, పరతత్వం అనేది ఇంకొకటి లేదు, విష్ణువే దీనికి సరైన వాడు, ఆ యజ్ఞ ఫలాన్ని అందుకునేటటువంటి అర్హత కలిగిన వాడు ఒక్కడే ఒక్కడు, అదే శ్రీమన్నారాయణుడు, లక్ష్మీనారాయణుడు అని ఆయన నిర్ణయించుకుని ఇక నైమిషారణ్యానికి వెళ్ళిపోయి అందరికీ లోకమంతా ప్రచారం చేశాడు. అయ్యా, విష్ణువుని మించినటువంటి తత్వం ఇంకొకటి లేదు, ఆరాధనానం సర్వేషం విష్ణు ఆరాధనం పరము అని అన్నారండి. అయ్యా, అందరికంటే ఎవరు ఎవరిని ఆరాధించాలంటే మనము ఆ విష్ణు, మహావిష్ణు, ఆ శ్రీమన్నారాయణుని, ఆ జగదేకమూర్తి కృష్ణ పరమాత్మని, ఆ వెంకటేశ్వర స్వామిని మనము ఆరాధిస్తే అందరినీ ఆరాధించాలి. ఆ బ్రహ్మను, శివుణ్ణి అందరినీ ఆరాధించినట్లే. అది అండి విష్ణు తత్వాన్ని తెలిపేటటువంటి ఈ లీల. ఈ విధంగా భృగు మహర్షి అంత దోష గుణాలు ఉన్నవాడికి కూడా చూడండి ఒక ఉదాహరణ, మనమల్ని మంచివారు పొగడడంలో అర్థం ఉంది, కానీ చెడువారు కూడా మనల్ని పొగడారనుకోండి, అది అండి అన్నిటికంటే గొప్పది. అవునా కదండి? అందరికీ నచ్చాలంటండి మనం, మంచివాడికి చెడువాడికి అందరికీ నచ్చాలంటండి. అందరికీ నచ్చిన వాడే ఆ శ్రీమన్నారాయణుడు, జగదేకమూర్తి, ప్రేమైకమూర్తి, దయా కృపామూర్తి అని తత్వాన్ని మనం పెంపొందించుకోవాలనే, ఆ ఇక్కడ ఇలా ఉండాలనే మనం ఇక్కడికి వచ్చి ఆ భగవత్ తత్వాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. మనం ఎంత అదృష్టం అండి, ఎంత అదృష్టం అండి, ఎంత సౌభాగ్యం మనకి ఈ లీలని. ఈ లీలను వింటుంటే, జ్ఞానాన్ని తెలుసుకుంటే మనకేమనిపిస్తుంది, ఇప్పుడు భగవంతుడి గురించి మనకేం తెలియదు. ఎప్పుడైతే తెలుసుకుంటామో ఆయన మీద మనకు ప్రేమ అనేది వస్తుంది, ఒక సంబంధం అనేది వస్తుంది. అందుకంటే వినాలి జ్ఞానం. ఆ జ్ఞానంతో మనము కూడా అలా తయారయ్యామనుకోండి, మనల్ని చూసి కూడా అందరూ అబ్బా ఎంత గొప్ప భక్తుడు, ఎంత ఉత్తమ మనిషి, ఎంత సద్గుణాలు ఉన్నాయని మనల్ని చూసి కూడా అందరూ భావిస్తారు. ఇది అండి భగవంతుడు. అందుకు రావాలండి మనం అందరూ కూడా. మనం విని, మనం విన్నామనుకోండి ఇంటికి వెళ్ళిపోతాం, అన్నీ మర్చిపోతాం. లేదండి, బాగా ఏదైనా మర్చిపోండి, మనం ఈ జీవితంలో ఎటువంటి విశేషాలైనా మర్చిపోయినా పర్వాలేదు, కానీ భగవత్ తత్వజ్ఞానాన్ని మాత్రం ఇంటికి వెళ్ళి కూడా మనము దాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. గుర్తు చేసుకొని ఆ సందర్భంలో మనం దీన్ని పాటించడానికి మనము ఒక్కొక్క అడుగుని మనం వేస్తే అద్భుతమైనటువంటి ఫలితాన్ని, భగవత్ కృపని మనము పొందుతామని మనకు ఈ లీల తెలియజేస్తూ ఉంది. కనుక ప్రతి బేస్తవారము కూడా ఇలా వచ్చి మంచి మంచి లీలల్ని, మంచి మంచి తత్వాలని.
మంచి మంచి జ్ఞానాన్ని మనము ఇక్కడికి వచ్చి విని మనం భగవంతుని ముందరే వింటున్నామండి. ఎక్కడో కాదండి, ఆయన వింటుంటారు. ఆయన కంటండి, ఆయన లీలల గురించి, ఆయన భక్తుల గురించి వినాలంటే మహా ఇష్టం అండి. మా మహాప్రసాదం లడ్డు ఉందే దానికంటే ఎక్కువ ఇష్టం అంటండి. కనుక మనం విన్నామనుకోండి, అబ్బా స్వామివారికి ఏం ఆనందం, ఏం ఆనందం అండి, పరమానందం అండి. ఆయన ఆనందము ఎప్పుడైతే ఆయన ఆనందపడతాడో ఆనందం మనకు కూడా వచ్చేస్తుందండి. చాలా సులభం అండి. అందుకే ఈ సత్సంగాలు అనేటివి చాలా అద్భుతమైనటువంటి అవకాశం అండి, మనం వదులుకోకూడదండి. కాబట్టి మనకు ఎక్కడ సత్సంగాలు జరుగుతూ ఉంటాయి, కానీ భగవంతుని ముందు సత్సంగం జరుగుతుందండి. ఎంత గొప్ప అదృష్టవంతులండి. ఈ అవకాశాలు ఇచ్చినటువంటి ఈ పుణ్యాత్ములందరికీ కూడా మనము రుణపడి ఉండాలి. నిత్యము జయభారతి ఇక్కడే ఇక్కడే ఉంటారండి. తను నిర్ణయించుకునేసారు, నేను ఇక్కడే ఉండాలి, నేను స్వామివారికి ఎన్ని కష్టాలున్నా ఎన్ని లేకపోయినా నేను స్వామివారి పాదాల దగ్గరే నాకు చెప్తున్నటువంటి లీలలు వింటుంటే నాకు చాలా ఆనందం అయిపోయిందండి. ఇంతగా ఇంకేముందండి, ఎందుకంటే మనకేం కావాలండి ఈ జీవితానికి. కనుక ప్రతి బేస్తవారము మనం ఇక్కడికి వచ్చి ఈ మంచి జ్ఞానాన్ని విని మనం వినడమే కాదు, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా వినేట్టుగా మనం చేయడమే మన ధర్మం అండి. అప్పుడు ఇంకా మనం ముందరికి వెళ్ళిపోతామండి. ఈ తత్వాన్ని మనం అర్థం చేసుకొని ప్రతి బేస్తవారం ఇక్కడికి వచ్చి ఆ తర్వాత అన్నప్రసాదాన్ని స్వీకరించి ఇంకా ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలని మాకు చాలా చాలా ఉద్దేశంగా ఉంది. కానీ మనం ఇంకా భక్తులు రావాలండి. ఓపిక పడుతున్నాం, మనం చేసే పని మనం చేద్దాం. మనం తెలుసుకొని భగవత్ ప్రచారం చేయడమే అన్నిటికంటే ముఖ్యమండి. అన్నిటికంటే మనకి ఈ జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఇదే. కనుక హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ.